Hi friends, welcome back to my channel. మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ విజిట్ చేస్తుంటే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మన వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి. మీకు నా YouTube journey, నేను ఎలా యూట్యూబ్ అనేది స్టార్ట్ చేశాను, ఇప్పుడు ప్రజెంట్ మన ఛానల్ సిచ్యువేషన్ ఏంటి అనేది మొత్తం నీకు వివరంగా చెప్తాను. ఇప్పుడైతే నేను యూట్యూబ్ ఛానల్ యూట్యూబ్లో నార్మల్గా యూట్యూబ్లోనే చూసి టెక్ ఛానల్స్ ఉన్నాయి కదా, టెక్ ఛానల్స్ ఫాలో అవుతూ ఉంటాను. టెక్ ఛానల్స్లో చూసి టెక్ ఛానల్స్లోనే నేను ఎక్కువగా మాధురి టెక్ వరల్డ్ అనే యూట్యూబ్ ఛానల్ని ఫాలో అవుతాను. సో మనం ఆ ఛానల్లో చూసి నేను మొత్తము ఎలా మెయిల్ క్రియేట్ చేసుకోవడము, ఎలా ఛానల్ ఎలా మొత్తం ఎలా అనేది నేను దాంట్లోనే చూసి నేర్చుకున్నాను అనమాట. సో అప్పుడు నేను 2023లో సెప్టెంబర్లో అనేది స్టార్ట్ చేశాను. అంతకుముందు ఫస్ట్ నేను యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేయకముందు ఫస్టే ఒక మొబైల్ అనేది కొనుక్కున్నాను అనమాట. మనకి యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేయాలనుకునే వాళ్ళకి మొబైల్ చాలా ఇంపార్టెంటు. నేనైతే ఫస్ట్ మెయిల్ క్రియేట్ చేసుకొని యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేసి ఓన్లీ 3 మెంబర్స్ మాత్రమే సబ్స్క్రైబర్స్, అంటే నాది, మా హస్బెండ్ది, తర్వాత మా తమ్మునికి మాత్రం చెప్పారనమాట సబ్స్క్రైబ్ చేసుకో అట్లనేసి. తర్వాత ఇట్లాగే యూట్యూబ్లోనే వీడియో చూస్తాను, ఎలా సబ్స్క్రైబర్లు పెంచుకోవాలి, ఎట్లా ఏమి, ఏ వీడియోలు చేస్తే ఎక్కువ వస్తారు అనేసి. స్టార్టింగ్ అయితే కుకింగ్ వీడియోలు పెట్టాను, అస్సలు పోలేదు. 20, 30, 50, 100 ఒక్కసారి ఒక టైంలో 100 మంది చూసారంటే నేను చాలా హ్యాపీగా ఫీల్ అయ్యాను అనమాట. ఇప్పుడైతే 3 లక్షల మంది చూసినారు, అయినా కూడా ఆ హ్యాపీనెస్ లేదు. తర్వాత యూట్యూబ్లోనే ఇట్లా ఫేస్బుక్లో, ఇన్స్టాగ్రామ్ వాడడం వల్ల యూట్యూబ్లో సబ్స్క్రైబర్లు వస్తారని ఇన్స్టాగ్రామ్ స్టార్ట్ చేశాను, ఫేస్బుక్ కూడా స్టార్ట్ చేశాను. ఫేస్బుక్లో కూడా అప్పుడైతే ఒక రోజుకి 1000 మంది, 2000 మంది దాకా ఫ్రెండ్ రిక్వెస్ట్ పంపించేవారు. సో మనం అందరినీ ఫ్రెండ్ రిక్వెస్ట్ యాక్సెప్ట్ చేస్తే అందరూ మన ఛానల్ చూస్తారేమో అనే ఒక ఉద్దేశంతో అప్పుడు అందరు ఫ్రెండ్ రిక్వెస్ట్లు యాక్సెప్ట్ చేశాను. కానీ తర్వాత అర్థమైంది, అందులో కూడా కొంతమంది మెసేజ్ చేస్తూ ఉంటారు కదా, మెసెంజర్లో మెసేజ్ చేసినారనమాట. ఫేస్బుక్ అనేది లేడీస్కి పనికి రాదు అని నా ఒపీనియను. ఎందుకంటే దాంట్లో చాలా వల్గర్గా మనం మెసేజ్ చేసినప్పుడు రిప్లై ఇవ్వలేదనుకోండి, చాలా వల్గర్గా మాట్లాడడము, నాకు అది నచ్చలేదు. తర్వాత సో ఇది మనకి సెట్ కాదు అనేసి ఫేస్బుక్ డిలీట్ చేసేసాను అనమాట. సో ఆ ఫేస్బుక్ వల్ల నాకైతే ఒక 10 మెంబర్స్, అంటే ఎవరైతే హాయ్ అని మెసేజ్ పెడతారో వాళ్ళందరికీ నా లింక్ పెట్టేదాన్ని. పాపం వాళ్ళైతే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, ఇలా కొత్త యూట్యూబరు నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి అని అందరికీ లింక్ పెట్టేదాన్ని. అందులో ఒక 7-8 మెంబర్స్ ఏమో సబ్స్క్రైబ్ చేసుకున్నారు.
సో వాళ్ళైతే మెసేజ్ చేస్తుంటారు. నేనైతే ఇప్పుడు ప్రజెంట్ అయితే రిప్లై ఇవ్వడము, ఎందుకంటే నేను ఫేస్బుక్ అనేది డిలీట్ చేసేసాను. తర్వాత నాకు 40 డేస్కి నేను ఛానల్ స్టార్ట్ చేసిన 40 డేస్కి అలా యూట్యూబ్ స్టార్ట్ చేసి 40 డేస్కి నాకు 100 సబ్స్క్రైబర్లు అయినారనమాట. అసలు 100 సబ్స్క్రైబర్లు అయినప్పుడు అసలు నిజంగా హ్యాపీ అయితే నేను చెప్పలేను. అది కూడా వాళ్ళంతకు వాళ్ళు వచ్చిన వాళ్ళు కూడా కాదు, నేను మొబైల్ తీసుకొని నాకు తెలిసిన వాళ్ళు, నా చుట్టుపక్కల మా ఊర్లో ఉన్న వాళ్ళు అట్లా ఎవరు కనిపిస్తే వాళ్ళు మొబైల్ తీసుకొని నేనే సబ్స్క్రైబ్ చేసేసేదాన్ని. అలా చేయడం వల్ల నాకు ఫస్ట్ అది 40 డేస్కి వచ్చిందంట. 40 డేస్లో 100 మెంబర్స్ అయినారనమాట. తర్వాత ఇలా కాదు అనేసి మనం ఎవరైనా మొబైల్ తీసుకొని వాళ్ళ దాంట్లో మనము సబ్స్క్రైబ్ చేసామనుకోండి, వాళ్ళు ఇప్పుడు మన ముందర పెట్టుకుంటారు, తర్వాత మనం వచ్చేసిన తర్వాత మళ్ళీ అన్సబ్స్క్రైబ్ చేసేస్తారు. అప్పుడు చాలా ఫీల్ అయ్యేదాన్ని. ఇప్పుడు అంటే మనకి తక్కువ సబ్స్క్రైబర్లు ఉంటారు కదా, ఒక సబ్స్క్రైబర్ పెరిగినా కూడా చాలా హ్యాపీగా ఉంటుంది. అప్పుడు అంటే ప్రతి నిమిషానికి ఒకసారి, గంటకు ఒకసారి వైటీ స్టూడియోలో వెళ్ళి చూసుకుంటూ ఉంటాను. అప్పుడు ఇప్పుడు 200 ఉందనుకోండి, అప్పుడు వెంటనే ఒక 2-3 సబ్స్క్రైబర్లు తగ్గిపోయి 190, 195, 198 అలా వచ్చిందనుకోండి, అప్పుడు చాలా ఫీల్ అవుతాము. తర్వాత ఇదంతా కాదు అనేసి మా ఊర్లోనే ఇంకొక అక్క, శ్వేత అనే అక్క యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేసింది. నాకంటే ముందే స్టార్ట్ చేసింది తను. సో తను రీల్స్ పెడతా ఉండేది. సో ఆ అక్క చెప్పింది, నువ్వు కూడా ఇలా స్టార్ట్ చెయ్యి, సో రీల్స్ చేస్తే సబ్స్క్రైబర్లు తొందరగా వస్తారు అని చెప్పి. సో అప్పుడు షార్ట్లు అప్లోడ్ చేయడం స్టార్ట్ చేశాను. అప్పుడు ఒక షార్ట్కి అప్పుడప్పుడు అప్పుడు స్టార్ట్ చేసిన ఫస్ట్లోనే ఒక షార్ట్ అయితే 3000 ఎంతో పోయింది. అంతవరకు నా ఛానల్లో 100, 200, 300 దాకా, అంతే మినిమం 300 దాకా పోయినాయి. నేను రీల్స్ అయితే ఎప్పుడు పెట్టాను, అదే షార్ట్లు అనేది ఎప్పుడు అప్లోడ్ చేస్తాను, అప్పుడైతే నాది ఫస్ట్ పెట్టిన ఒక 1 డేలోనే 3000 పోయింది. 3000 పోయే లోపలే అబ్బా 3000 అని చాలా హ్యాపీగా ఫీల్ అయ్యాను అనమాట. అంటే అప్పట్లో అదే ఎక్కువ. తర్వాత అలా షార్ట్లు డైలీ అప్లోడ్ చేస్తే దాన్ని రోజుకు 3, 4, 5, 6 కూడా అప్లోడ్ చేశాను. అలా మనకి నా సబ్స్క్రైబర్లు అనేది 40 డేస్కి 100 సబ్స్క్రైబర్స్ అయినారు అని చెప్పాను కదా. మళ్ళీ ఒకే ఒక 10 అంటే 2 మంత్స్కి అంటే 60 డేస్కి, 40 డేస్కి 100, 20 డేస్లోనే నాకు 1000 సబ్స్క్రైబర్స్ కంప్లీట్ అయిపోయినారు. సో అలా మనం డైలీ అనేది యూట్యూబ్లో డైలీ పెడతానే ఉండాలి. అప్పుడు స్టార్టింగ్లో అయితే నాకు చాలా ఇంట్రెస్ట్ ఉండేది. ఇప్పుడైతే సబ్స్క్రైబర్లు వచ్చేసినారు కాబట్టి ఇప్పుడైతే అంత ఓపిక లేదనమాట. ఏమంటే అలా 1000 సబ్స్క్రైబర్స్ అయినప్పుడు, 100 సబ్స్క్రైబర్లు అయినప్పుడు ఎంత హ్యాపీగా ఉండిందో, 1000 సబ్స్క్రైబర్స్ అయినప్పుడు అసలు ఆ హ్యాపీనెస్ అనేది ఏమీ లేదు.
ఎంత స్టార్టింగ్లో మనకు అలా ఉంటుంది సబ్స్క్రైబర్లు సబ్స్క్రైబర్లు అని. మనకు 1000 సబ్స్క్రైబర్స్ దాటేసిన తర్వాత ఆహా మనకి ఏ వీడియో ఎంత సబ్స్క్రైబర్లు వచ్చినా మనకు ఆ హ్యాపీనెస్ ఉండదు. స్టార్టింగ్లోనే చాలా హ్యాపీ ఫీల్ అవుతాము. 1000 సబ్స్క్రైబర్స్ అయిపోయారు. మళ్ళీ నేను ఒక వీడియో అయితే పూల వీడియో, పూలు కట్టే కుకింగ్ వీడియోస్ పెట్టి పెట్టి చాలా విసుగు వచ్చేసింది. తర్వాత పూల వీడియో ఒకటి అప్లోడ్ చేశాను. ఆ వీడియో 3 మంత్స్ దాకా 49 49 అంటే సింగిల్ 49 ఉండింది. 3 మంత్స్ దాకా అస్సలు ఇది అంటే ఇంకొక 2-3 డేస్లో దీన్ని డిలీట్ చేసేద్దాము, ఈ వీడియో పోనే లేదు అనేసి అనుకున్నాను అనమాట. మనసులో అనుకున్నాను. అది ఇంకొక అక్క మా ఊర్లో ఉండే అక్కకు కూడా చెప్పాను అనమాట, అక్క శ్వేతక్క ఇట్లా డిలీట్ చేసేద్దాము, దీన్ని లేపేస్తాను కా అట్లనే. నేను అన్న ఒక 2-3 డేస్కి ఆ వీడియో పోవడం స్టార్ట్ అయింది. అంటే యూట్యూబ్లో వ్యూస్ రావడం స్టార్ట్ అయిందనమాట. ఫస్ట్లో ఒక 1000, 2000, 3000 అలా వస్తూ ఉండేది. జనవరి మనకి సంక్రాంతి ఫెస్టివల్ అప్పటికి అయితే ఒకే ఒక్క రోజుకు 50,000, 55,000 అలా 48 అవర్స్లో చూసుకున్నామంటే 1000, 2000 పోతా అన్న వీడియో అప్పటికి 50,000, 60,000, 80,000 కూడా వెళ్ళింది. ఒక్కొక్క రోజు 80,000 వెళ్ళింది ఆ వీడియో. అలా వెళ్ళి ఒక 1.5 మంత్లోనే కంప్లీట్గా నాది ఛానల్ మానిటైజేషన్ కూడా కంప్లీట్ అయిపోయింది. ఆ ఒక్క వీడియో నా రాతను మార్చేసింది అనమాట. సో మనకి ప్రతి యూట్యూబర్కి ఏ వీడియో వెళ్తుందో వెళ్తుందో తెలియదు, కానీ ఖచ్చితంగా ప్రతి ఒక్కరూ యూట్యూబ్లో వీడియోలు డిలీట్ చేయకండి. అసలు మన లక్ ఏ వీడియోలో బాగుంటుందో కూడా చెప్పలేము. నేను అలా చాలా వీడియోలు డిలీట్ చేసేసాను అనమాట. అసలు ఇప్పుడు నా వీడియో మానిటైజేషన్ అయిన వీడియో, ఒక పూల కట్టే వీడియో కూడా అది డిలీట్ చేద్దాం అనుకున్న టైంలో నా వీడియో అనేది వైరల్ అయింది. అప్పుడు వైరల్ అంటే అదే ఇప్పుడు 3 lakhs దాకా ఉంది, దగ్గర దగ్గర 3 lakh 1 lakh 2,90,000 దాకా ఉంది. ఇంకొక 10,000 తక్కువ ఉంది, అది ఈ వీక్లో వెళ్ళిపోతుంది. సో నేను చెప్పేది ఏమంటే డిలీట్ చేయకుండా ఉండండి. తర్వాత మానిటైజేషన్కి అప్లై చేస్తాను. మానిటైజేషన్ ఎలా చేసుకున్నాను ఏమి అనేది నెక్స్ట్ వీడియో అప్లోడ్ చేస్తాను. So bye friends.